Welcome to Hit TV. నేను మీ ayushman. సో ఇవాళ మనము సెబీ సర్క్యులర్ ఏదైతే వచ్చిందో రీసెంట్గా దాని మీద మీకోసం ఒక వీడియో చేద్దాం అనుకున్నాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ కానివ్వండి, రీటైల్ ట్రేడర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం మాత్రం చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. అందుకని ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఒకవేళ స్టాక్ మార్కెట్లో యాక్టివ్గా ట్రేడ్ చేయకున్నా కానీ ఒక మంచి ఇన్ఫర్మేషన్ అనమాట. సో తప్పకుండా ఇది తెలుసుకోండి. యాక్చువల్గా సెబీ సర్క్యులర్ చూపిద్దాం అనుకున్నాను, కానీ వెబ్సైట్ పనిచేయకపోవడం వల్ల, సర్వర్ బిజీగా ఉండడం వల్ల ఈ బ్లాక్ బోర్డ్ మీద ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. సో సెబీ సర్క్యులర్ వచ్చేసి ప్రస్తుతానికి ఎన్ఎస్సి ఎక్స్చేంజ్ అంటే ఎన్ఎస్సి అనమాట. సో ఎన్ఎస్సి ఎక్స్చేంజ్కి అండ్ బ్రోకర్కి ఒక లింక్ ఉంటుంది, మనందరికీ తెలిసిందే. సో ఇక్కడ ఎలా ఉంటుంది అంటే మన ప్రతి ఒక్కరికి తెలిసిన డిస్కౌంట్ బ్రోకింగ్ వచ్చిన తర్వాత 20 రూపీస్ పర్ ఆర్డర్ అనేది వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. ఇంతకుముందు ట్రెడిషనల్ బ్రోకర్స్ ఉన్నప్పుడు కొద్దిగా ఛార్జెస్ అనేది హై సైడ్ ఉండేవాడు అనమాట. ఇప్పుడు ఏంటంటే డిస్కౌంట్ బ్రోకింగ్ వచ్చిన తర్వాత వాళ్ళకు రెవెన్యూ అనేది చాలా తగ్గిపోయింది కాబట్టి ఎక్స్చేంజ్తో ఒక టైఅప్ ఉంది బ్రోకర్స్కి. ఆ టైఅప్ ఎలాంటి టైఅప్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక బ్రోకర్ని, నా దగ్గర ఒక 1000 క్లయింట్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆప్షన్ ట్రేడింగ్ చేస్తారు. ఆప్షన్ ట్రేడింగ్ చేసేటప్పుడు ఎంత ఎక్కువ టర్న్ ఓవర్ కనుక జరిగితే అంత ఎక్కువ డిస్కౌంట్ exchange transaction exchange మీద, ట్రాన్సాక్షన్ exchange charges మీద అంత డిస్కౌంట్ నాకు వస్తుంది అనమాట. For example exchange turnover charges మీద నేను ఒక 50 రూపీస్ మీ దగ్గర తీసుకున్నట్లయితే, ఒక క్లయింట్ దగ్గర ఒక 50 రూపీస్ తీసుకున్నట్లయితే ఆ 50 రూపీస్లో నుండి 20 రూపీస్ ఎక్స్చేంజ్ ఎన్ఎస్సి నాకు తిరిగి ఇచ్చేస్తుంది అండ్ 30 రూపీస్ ఎక్స్చేంజ్ పెట్టుకుంటుంది అనమాట. కానీ కస్టమర్కి మాత్రం మొత్తం 50 రూపీస్ అనేది ఖచ్చితంగా పే చేయాల్సి ఉంటుంది. సో అలా వాళ్ళకి కొన్ని టైఅప్స్ కానీ సెట్టింగ్ కానీ అలా ఉండేదన్నమాట. ఇప్పుడు సెబీలో వచ్చిన ఒక కొత్త అప్డేట్, ఒక సర్క్యులర్లో ఇచ్చిన కొత్త అప్డేట్ ఏంటంటే, ఇలాంటివన్నీ కూడా ఏదైతే మీరు టైఅప్స్ చేసుకుంటున్నారో, మ్యూచువల్ అండర్స్టాండింగ్లో ఒక బిజినెస్ డీల్ చేసుకుంటున్నారో అలాంటివన్నీ కూడా ఆపేయాల్సిన అవసరం, దానికోసం రెడీగా ఉండండి. అండ్ ఇది త్వరలోనే ఇంప్లిమెంట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఏంటంటే ఇప్పుడు ఇక్కడ జరిగేది, ఎక్స్చేంజ్ ఇంతకు ముందు డిస్కౌంట్ ఇచ్చేదో బ్రోకర్కి ఒక టర్న్ ఓవర్ మీద ఛార్జెస్కి కస్టమర్ దగ్గర పూర్తి డబ్బులు తీసుకొని ఇక్కడ వీళ్ళిద్దరు పంచుకునే వాళ్ళు అనమాట. ఇప్పటి నుంచి ఆ ఒక్కసారి ఆ రూల్ అనేది స్టార్ట్ అయిన తర్వాత నుంచి వాళ్ళు ఆ పని మాత్రం చేయలేరు అనమాట. అండ్ అది చెప్పిన తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ 10 బ్రోకర్లు ఉన్నారు మార్కెట్లో. ఎవరు ఎంత ఎక్కువ టర్న్ ఓవర్ చేస్తే వాళ్ళకి అంత ఎక్కువ డిస్కౌంట్ అనమాట. ఒక బ్రోకర్ ఒకవేళ చాలా తక్కువ టర్న్ ఓవర్ చేశారు, అతని దగ్గర నుంచి 50 రూపాయలు ఒక కస్టమర్కి తీసుకున్నట్లయితే ఆయనకి తిరిగి ఇచ్చేది ఓన్లీ 5 రూపీస్ అనమాట. 45 రూపీస్ ఎక్స్చేంజ్ పెట్టుకుంటుంది. ఏదైనా బ్రోకర్ బాగా టర్న్ ఓవర్ చేస్తున్నట్లయితే 50 రూపీస్ ఒక కస్టమర్ పైన తీసుకొని 25 రూపీస్ తిరిగి ఇచ్చి 25 రూపీస్ వాళ్ళు పెట్టుకుంటారు. సో ఇలా <clears throat> ఒక స్లాబ్ సిస్టంలో వాళ్ళు ఇలా స్లాబ్ సిస్టమ్‌లో పెట్టుకున్నారనమాట. అది కూడా ఇప్పటి నుంచి వాళ్ళు స్టాప్ చేయమని ఆర్డర్ ఇచ్చారు. అంతేకాకుండా త్వరలో ఇది రూల్ అనేది కూడా ఇంప్లిమెంట్ చేస్తారు. దీంతో ఏమవుతుందంటే ప్రతి బ్రోకర్‌కి కూడా ఒక ఈక్వల్ చార్జ్ అనేది ఉంటుంది. అండ్ వాళ్ళకు ఎటువంటి షేరింగ్ దీంట్లో ఉండదు. సో దీంతో ఏమవుతుందంటే ఎవరైతే కస్టమర్ ఒక బ్రోకర్ దగ్గర నాకు ఇక్కడ తక్కువ చార్జెస్ ఉన్నాయి అని వెళ్ళాడో అతను అక్కడి నుంచి వేరే బ్రోకర్ దగ్గర షిఫ్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఇది బ్రోకర్‌కి ఒక నెగెటివ్ న్యూస్ అనుకోవచ్చు. కానీ మనలాంటి రీటైల్ ఇన్వెస్టర్స్‌కి, రీటైల్ ట్రేడర్స్‌కి ఒక మంచి న్యూసే అనమాట. ఎప్పుడు కూడా ఎక్కడ చూసినా మనకు చార్జెస్ పెరుగుతూనే ఉంటాయి. కానీ ఫస్ట్ టైం ఈ exchange transaction charges పైన మనకు ఈ ఒక గుడ్ న్యూస్ అని అనుకోవచ్చు. సో ప్రస్తుతానికి ఇలా ఒక సెట్టింగ్‌ని సెబీ చేయకూడదు అని చెప్పింది. అంతేకాకుండా ఇలాంటివన్నీ కూడా ఒకవేళ ఇంప్లిమెంట్ అవుతే ఏంటంటే బ్రోకర్‌కి కూడా సర్వైవ్ అవ్వడం కొద్దిగా కష్టంగా ఉంటుంది. కానీ మన రీటైల్ ట్రేడర్స్‌కి మాత్రము కొద్దిగా ఎక్కువ లాభాలు అనేది ఇక్కడ మనం చూసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా ఇప్పుడు ఛాన్సెస్ ఉన్నాయి, ఒకవేళ ఇది ఆగిపోతే బ్రోకరేజ్ పెంచడానికి ఛార్జెస్ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకు ఆల్రెడీ ఉన్న ఎక్స్పెన్సెస్‌ని వాళ్ళు మీట్ కావాలి అంటే వాళ్ళు కొద్దిగా బ్రోకరేజ్ ఛార్జ్ ఇప్పుడు 20 రూపీస్ ఉంది అంటే వాళ్ళు 30-40 రూపీస్ ఏదైనా చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది మనకు ఒక 2-3 మంత్స్‌లో క్లారిటీ వస్తుంది. ఒకసారి ఈ రూల్ అనేది ఇంప్లిమెంట్ అయిన తర్వాత దీని గురించి మీరేమనుకుంటారు అది కూడా కింద కామెంట్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి ఇంకా వీడియోస్ మేము చేయాలి అంటే మమ్మల్ని మోటివేట్ చేయడానికి, ఎంకరేజ్ చేయడానికి మన hit TV మనీని ఇప్పటిదాకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.